హాయ్ ఫ్రెండ్స్, సాయమిందిరే. ఈరోజు బాత వీడియో ఇత్కు భూమి వివాదానస్కే పోలీసుల పాత్ర ఎంతవరకు ఉంటుంది, దాని గురించి నేటి వీడియో. ఇత్కు పోలీసుల పాత్ర ఎంతవరకు ఓరు జోక్యం తుంగ్కుందొచ్చు ఇత్కు మనం గొడవ మన సర్వసాధారణంగా పోలీసుల నగ్గ అంజోర్ మత్కు స్టేషన్ తగ్గత్కు అగ్గ బోర్డు మంతే. బాత బోర్డు ఇత్కు సివిల్ వివాదాలు పరిష్కరించబడవు ఇంతోరు. మరి భూమి విషయం సివిల్ వివాదమే కదా, మరి దాన్ని పరిష్కరించుకోకూడదా? మరి మన గొడవ అర్తనస్కే పోలీసులు ఎక్కువ శాతం వాసోరు మంతోరు. ఇతుకు పలుకుబడి మత్తోరు పోలీసుకిని ఎంటర్ తుంగ్తస్కే ఓరు మన వడిసి మళ్ళా చేనంత మరి ఊరికి అప్పచెప్పరు మంతారు. అలాంటి విషయంలో మన బేబే క్వశ్చన్ మన తలపొచ్చు ఇతుకు పోలీసులు వత్తస్కే గొడవ అర్తనస్కే, ఇది సివిల్ వివాదం కదండి, మరి మీరు ఎంటర్ అవ్వడానికి లేదు కదండి ఇందరు తలపనకి అధికారం మనకు మంతనమాట. అదేవిధంగా మన వడిసికుంజి దెబ్బలాట ఉంజి నరుక్కుంటాను తుంగ్కు మాత్రం అద్దు సివిల్ వివాదం కాస్త క్రిమినల్ వివాదంగా మారిదనమాట. అస్కే పోలీసుకు దానికి ఎంటర్ ఆతరు అనమాట. ఎంటర్ ఆసి బారి మంతోరు ఇత్కు క్రిమినల్ కేసు కదా, బేనతో ఊరిని మోసి పోతారు అనమాట. అలా కేసు వాటిన అవకాశం మంత అనమాట. అదేవిధంగా పోలీసుల పాత్ర అందులో భూ వివాదంలో ఇంకా బే విధంగా మంత ఇత్కు ఇంజంక్షన్ ఆర్డర్ తాతోరు. కొంతమంది వ్యక్తులు ఇంజంక్షన్ ఆర్డర్ తత్తస్కే ఆ ఇంజంక్షన్కి ఓరంజి బారి మంతోరు ఇత్కు పోలీసు ప్రొటెక్షన్ తలిప్తారు అనమాట. పోలీసు ప్రొటెక్షన్ తత్తస్కే ఓరు భూమి మీద వత్తస్కే ఆ వ్యక్తుల్ని తొలగించి మళ్ళీ భూమి ఇంజంక్షన్ ఆర్డర్ బేనకిత్తో ఓనికి అప్పచెప్పడానికి ఓరు ప్రయత్నిస్తారు అనమాట. అలాగే విధంగా స్టే ఆర్డర్ వత్కన్నా ఇలాంటి కొన్ని విషయంలో. అందుకే మన చాలా జనం బారి మంతోరు ఇత్కు ఇంజంక్షన్ ఆర్డర్ వత్తుందరు తెలియో వేదో గొడవ పరిసి వడిసీసుకుంటారు. వడిసీసుకుని అది క్రిమినల్ కేసుగా మారంత అనమాట. అది చాలా మన జాగ్రత్తగా ఊరగ్గ పోలీస్కి ఎంటర్ అత్తరు ఇత్కు ఊరు బే ఆర్డర్ మంజి వత్తరు, ఒక ఇంజంక్షన్ ఆర్డర్ మంజి వత్తరా, స్టే ఆర్డర్ మంజి వత్తరా కిచ్చి మనరే కనుక్కొనవాలి. అడ్డగోలుగా అంజి మళ్ళా దెబ్బలాడి మళ్ళా ఊరు పొర్రు, ఊరు డ్యూటీ పొర్ర మత్త ఊరు పొర్రు మైత్ కన్నా మన పొర్రే కేసు అరితే అనమాట. డ్యూటీ మత్తస్కి మరి అంజి ఊరిని అడ్డగిస్తాడుగా, ఆ కేసు కూడా మన పొర్రే ఆర్తన అవకాశం మంత అనమాట. అందుకోసం ఈ పోలీసులు బాత ఇత్కు ఇంజంక్షన్ ఆర్డర్ వత్తస్ కానీ, స్టే ఆర్డర్ వత్తస్ కానీ అలాంటి విషయాల్లో వీరు జోక్యం తుంగ్కుంటారు అనమాట. ఇత్కు ఎంటర్ ఆతరు, ఎంటర్ ఆసి దానిని లా అండ్ ఆర్డర్, ఒకవేళ సివిల్ వివాదం దెబ్బలాడినస్కే లా అండ్ ఆర్డర్ వాకుంట కూడా వాతరు, వాతరు కానీ ఒకవేళ కొట్టడం కానీ నరకడం కానీ ఇవంత ప్రయత్నాలు జరుగు మాత్రం అది క్రిమినల్ వివాదం ఆసంత కాబట్టి దానిని ఓరు కేసు కట్టుకుంటానికి అవకాశం అంతే. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి విషయం మరి కొన్ని వీడియో తుంగ్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగ్కున్నట్టు. సరే, మంతం ఫ్రెండ్స్.